ఏమైంది నాన్న రాజు?
Kidney problem.
అంటే కిడ్నీ సమస్య అంటే ఏమైందమ్మా కిడ్నీకి?
కిడ్నీ చిన్న సైజు తక్కువ అయిపోయింది అన్నారు.
ఓకే, సైజు గ్రోత్ పెరగలేదు.
మా ఆయన గారి కిడ్నీ కూడా సైజు తక్కువ అనేసారు. అమ్మగారు కూడా టెస్టులు చేయించాము. అమ్మగారి వయసు ఎక్కువ అయిపోయింది, అవదనేసారు.
ఏదైనా కష్టమేనమ్మా, కొడుకు అలా తొందరలో తగ్గిపోతుంది అంటే ఆ హోప్ వేరు, కానీ ఎప్పుడు ఎలా ఉంటుంది, రోజు రోజుకి మీరు హాస్పిటల్కి వెళ్ళటం రావటం చూడడం అంటే అది నిజంగా బాధ కలిగించిన విషయమే.
కష్టం.
నమస్తే అమ్మా, మీ పేరేంటి
నమస్తే.
నా పేరు ఈశ్వరమ్మ.
నాన్న? నీ పేరు?
డే రాజు.
రాజు. మీరు?
శ్రీను.
శ్రీను. మీకు ఎంతమంది పిల్లలు?
ఓ పాప బాబాయ్.
పాప, ఈ బాబు. పాపకు పెళ్ళైపోయింది.
పాప పిల్లలు.
ఏమైంది నాన్న రాజు?
Kidney problem.
Kidney ఏమైందమ్మా కొడుకుకి?
Problem.
బాబుకి ఎనిమిది సంవత్సరాలు అవుతుందమ్మా.
చేయించండి నార్మల్.
రెండు కిడ్నీలు ప్రాబ్లం అయిపోయింది. హాస్పిటల్కి వెళ్ళాము, కిడ్నీ మార్చుకోమన్నారు. స్తోమత లేక మందుల వల్ల అలాగవుతుంది. ఇప్పుడు ఇంకా టెన్కి వచ్చింది ప్రాబ్లం. హాస్పిటల్కి వెళ్తే కిడ్నీ వేసుకుంటే పిల్లడు బాగుంటాడు అన్నారు. మా ఆయన కూడా టెస్టులు చేసాము. మా ఆయన గారి కిడ్నీ కూడా సైజు తక్కువ అనేసారు. అమ్మగారు కూడా టెస్టులు చేయించాము. అమ్మగారి వయసు ఎక్కువ అయిపోయింది, అవదనేసారు.
మీ మదర్ వాళ్ళదినా?
ఇంకా పరిస్థితులు మందుల వల్ల అలాగ ఇచ్చేస్తున్నాం. మందులు వేస్తే కొంచెం ఫుడ్ తింటున్నాడు, లేకపోతే తినట్లేదు. కడుపు నొప్పి వస్తుంది.
మందులకి ఎంత అవుతుంది?
మందులకి నెలకి పదివేలు రాస్తున్నారు బయట మందులు, వాళ్ళు ఇచ్చినవి కాకుండా. అందుకని అంత లేక ఆరు వేలు కొంటున్నాం మందులు. ఆ పాతపల్లి నుండి ఇక్కడికి వచ్చాము. ఈ బాబుకి హాస్పిటల్కి రోజు వెళ్ళాలి కదని రెంట్ కొన్నాం.
ఇది రెంట్ ఇల్లా? ఎంతమ్మా అద్దెంత?
రెంట్ అండి నాలుగు వేల ఐదు వందలు అండి.
నాలుగు వేల ఐదు వందలు. మీరేం చేస్తున్నారండి?
టైల్
చిన్న టైలర్ పని చేసుకుంటాను.
టైలరింగ్ చేస్తున్నారు. ఎంత వస్తుంది మీకు జీతం?
అంటే పీస్ వర్క్ చేస్తున్నాను. మరి ఇప్పుడు పని ఉంటుంది, ఇప్పుడు పని ఉండదు,
ఎలా ఎలాగా
పని ఎప్పుడు ఉంటుంది, ఎప్పుడు ఉండదు.
పని ఉండదు.
రోజుకి? అంటే రోజు కూలియా?
వారంకి వారంకి రెండు వేలు పదిహేను వందలు తెచ్చుకున్నాం.
ఇలా తెస్తున్నాను.
నేను స్కూల్లో పని చేస్తాను.
మీరు పని చేస్తున్నారు. మీకు ఎంత ఇస్తున్నారమ్మా?
ఎనిమిది వేలు వస్తున్నదండి.
ఎనిమిది వేలు ఇస్తారు. మీరు నెలంతా పని చేస్తే ఇరవై వేలు వస్తాయా?
అంత రాదండి, ఎనిమిది వే తొమ్మిది వేలు అలాగ వస్తుంది.
అంత రాదండి, అంత రాదు, తక్కువ వస్తుంది. మరి ఏం చేస్తాం, ఇలాగే వెళ్తున్నాను.
మీ అల్లుడు గారు ఏం చేస్తారు?
అందులో అన్నీ మిల్లు వర్క్ చేస్తాను.
మిల్లులో పని చేస్తారు. సరే, ఇంక అల్లుడు ఏం చేసినా కూడా ఎప్పుడో ఒకసారి ఇస్తారు కానీ రోజు ఇవ్వరు కదా.
వాళ్ళ అంతే, వాళ్ళు ఎవరే సాయం అందరి పరిస్థితి.
మీరు ఊర్లో పార్వతీపురంలో ఏం చేసేవారు? వ్యవసాయం చేసేవారా?
అక్కడట కూలి పనేనమ్మా, ముగ్గురం కష్టపడి.
మీ వయసు ఎంత నాన్న?
నా ట్వంటీ ఇయర్స్.
ఇరవై
ఇరవై సంవత్సరాలు. చదువుకున్నావా?
చదవలేదు.
ఎంతవరకు చదువుకున్నారు అసలు మీరు?
ఆరో తరగతి చదివినప్పుడు వచ్చింది ప్రాబ్లం, మరి
సిక్స్త్.
అయ్యో, ఏంటి అసలు కూర్చోవటం ఇబ్బంది అవుతుందా లేకపోతే ఏంటి నీ సమస్య ఏంటి?
చదవలేదు.
కడుపు నొప్పి, నడుము నొప్పి ఎక్కువ వచ్చి
కడుపు నొప్పి ఎందుకు వస్తుంది?
ప్రాబ్లం ప్రాబ్లం ఎక్కువ అవుతుంది వచ్చేస్తుంది.
తెలియదు. ప్రాబ్లం ఎక్కువ అవుతుంది. ప్రాబ్లం కొంచెం ఎక్కువ ఉంది.
ప్రాబ్లం ఏంటి? ఎక్కడ ప్రాబ్లం వస్తుంది?
అదే నడుము నొప్పి, ఇది కడుపు నొప్పి విపరీతంగా నొప్పి వస్తుంది. ఏం చేయలేకపోతున్నాను.
ఇలా ఎంతసేపు నిలబడగలుగుతావు రోజులో?
ఒక రోజులో రెండు గంటలు నిలబడతాను.
నిలబడతావు. ప్రజెంట్ కొంచెం మందులు వాడుతున్నా కాబట్టి అలా. అంటే కిడ్నీ సమస్య అంటే ఏమైందమ్మా కిడ్నీకి?
కిడ్నీ చిన్న సైజు తక్కువ అయిపోయింది అన్నారు,
ఓకే, సైజు గ్రోత్ పెరగలేదు.
పెరగలేదు.
రోజు రోజు తగ్గిపోతున్నాయండి.
రోజు రోజు తగ్గుతుందా?
ఇప్పుడు ఫస్ట్ ఆరు ఉండేది, తర్వాత ఎనిమిది ఉంది, మన ఎనిమిది మూడు వచ్చింది, ఇప్పుడు పది వచ్చింది మొన్న టెస్ట్లో ప్రాబ్లం.
రోజు రోజు తగ్గిపోతున్నాయి.
ఇంకా అలాగ అలాగ ఎక్కువైపోద్ది, ఇంకా రెండు కిడ్నీలు పాడైపోతాయి, ఒక కిడ్నీ మార్ సైజు ఐదు
అంటే సైజు ఎంత ఉండాలి అంటే నాకు తెలియదు.
ఫైవ్ ఉండాలన్నారు.
ఫైవ్ ఉండాలి.
ఫైవ్
ఇప్పుడు టెన్కి వెళ్ళిందంటే మైనస్లోకి వెళ్తుందా?
టెన్కి వచ్చింది. ఇక మొన్న చేయించాం ఇంకా హాస్పిటల్కి.
కిడ్నీ మార్చాలంటే ఎంత అవుతుంది అన్నారమ్మా?
కిడ్నీ మార్చాలంటే ఎవరైనా డొనేషన్ రాపించుకోమన్నారండి హాస్పిటల్లో. డయాలసిస్ అన్నీ ఉంటే అప్పుడు రాస్తామన్నారు. మన హాస్పిటల్కి వెళ్తే పట్టించుకుండట్లేదు. మేము వెళ్ళడము రావడం ఎలాగ అయిపోతుంది, పరిస్థితులు దారుణంగా ఉండబట్టి. అదే మనకు తెలిసిన వాళ్ళ ద్వారాగా ఏదో సాయం చేస్తారు.
నేను అనేది అది కాదు, ఒకవేళ మీరు కిడ్నీ కొనగలిగేటట్టయితే ఎంత అవుతుందని చెప్పారు అంటున్నాను.
అది చెప్పలేదండి, ఇంక చేయలేదు.
అసలు మీరు ప్రయత్నం చేయలేదు.
మరి మనకడ అవకాశం లేక ప్రయత్నం చేయలేదు. మా ఆయన గారైనా అమ్మగారైనా ఎవరో ఒకరు ఇస్తే కొంచెం బాబుకు కొన్ని రోజులు బాగుంటాడు అన్నారు. ఇంకా ఇవ్వడానికైనా సిద్ధపడ్డాం కానీ అవ్వట్లేదు.
నాకు తెలిసిన ఒక ఆవిడ సీతామహాలక్ష్మి అని ఒక ఆమె ఉన్నారు. అంటే రెడీగా స్టోరేజ్ ఉంటాయని నేనేం అనను, కానీ ఒకసారి మీరు వెళ్ళి ఒకసారి ప్రయత్నం చేయండి.
అవును.
ఇలా అవయవాలు దానం అది వాళ్ళకి అంటే వాళ్ళ ట్రస్ట్ ఉంది, వాళ్ళకి దానం చేస్తూ ఉంటారు చాలా వరకు. ఒకవేళ ఈ అవయవ దానంలో మీ బాబుకి సరిపడా కిడ్నీ గట్ట ఉందనుకోండి, ఏమైనా ఉండొచ్చేమో అని చెప్తున్నాను కానీ కన్ఫర్మింగ్ కన్ఫర్మ్ ఏం కాదమ్మా.
అవును అవును.
ఎందుకంటే ఇలా లిస్ట్లో చాలా వరకు వస్తూ ఉంటారు కదా. ఒకసారి ప్రయత్నం చేసి చూడండి. నాకు తెలిసిన వాళ్ళు ఒకరిద్దరు నెంబర్లు ఇస్తాను, ఒకసారి ప్రయత్నం చేసి చూడండి. అయితే ఉచితంగా ఇస్తారేమో, లేకపోతే ఏదైనా మనీ కట్టాల్సిన పరిస్థితి ఏదైనా వస్తే నా తరపున ఎంతో కొంత అయితే నేను ఇస్తాను. నాకు తెలిసిన వాళ్ళ చేత కూడా ఇప్పించే ప్రయత్నం చేస్తాను. కన్ఫామ్గా అయితే నేను చెప్పలేను, ప్రయత్నం అయితే చేయాలి.
అవును.
ఎందుకంటే అంత ఈజీ కాదు. మార్కెట్లో దొరికే ఐటమ్ అనుకోండి, అవి ఏదో రకంగా కొన్ని ఏదో అప్పు చప్పు చేసి చేసేవచ్చు, లేకపోతే ఇప్పటికి మీరే అప్పులు చేసేసని మీ కొడుకుకి ప్రయత్నం చేసి ఉండేవారు.
అవును.
సో అది కాదు కాబట్టి పాపం మీరు ఇలా మందులతో అలా నడిపించుకుంటూ వస్తున్నారు.
ఆ! మందులతో అవకాశం లేక మందు
అదేనండి, తల్లిదండ్రులు పిల్లలకి ఇలా అయితే ఊరుకుంటారు ఏంటండి?
అయితే
అదే మీవే ఇచ్చేసి కొడుకుని బ్రతికించాలని అనుకుంటారు ఏ తల్లిదండ్రులైనా.
అలాగనే టెస్టులు చేయించగానే అవ్వలేదు.
టెస్టులు కూడా తీయించుకున్నామండి. సెట్ అయింది.
అవును అవును, అందరూ
కానీ
స్కానింగ్లు
టెస్టులు చేశారు, అదే
మరి
కూడా చేయించ
అర్థమవుతుంది పాపం. సరే, నేనైతే ఆవిడ నెంబరు ఇస్తాను, ఇప్పుడు వెళ్ళే ముందు మీకు ఇస్తాను. గట్టిగా అడగకండి, రిక్వెస్ట్ చేసుకోండి. ఒకసారి ఆవిడ వెళ్ళి కలవండి, ఇలా నా నేను ఇచ్చానని చెప్పండి, మీ అబ్బాయి ప్రాబ్లం చెప్పి చూడండి, ఉంటే మీ అదృష్టం, లేదంటే కొంత సమయమైనా ఇస్తారేమో, ప్రయత్నం చేద్దాం.
అలాగేనా. అలాగే.
ఏదైనా కష్టమేనమ్మా, కొడుకు అలా తొందరలో తగ్గిపోతుంది అంటే
హ్మ్.
వస్తాను.
ఆ హోప్ వేరు, కానీ ఎప్పుడు ఎలా ఉంటుంది, రోజు రోజుకి మీరు హాస్పిటల్కి వెళ్ళటం రావటం చూడడం అంటే అది నిజంగా బాధ కలిగించిన విషయమే.
అవును.
కొడుకు ఉన్నాడు అంటే ఒక ధైర్యాన్ని ఇవ్వాలి. కొడుకున్నాడు అంటే ఏదైనా చేస్తాడేమో, మా ఫ్యూచర్కి ఏదైనా నిలబెడతాడేమో అన్న ఆశ ఉంటుంది తల్లిదండ్రులకి.
అవునండి. ఆశ అది ఆశ ఉంటదండి.
కానీ చిన్నప్పటి నుంచి కూడా ఇలా తనతో హాస్పిటల్ కోసం తిరుగుతూ, ఆ ఊరు తిరుగుతూ ఈ ఊరు తిరుగుతూ వచ్చిన డబ్బులన్నీ తనకే ఖర్చు పెడుతూ ఉంటే పాపం మీ పరిస్థితి తలుచుకుంటేనే నాకు చాలా బాధగా అనిపిస్తుంది.
మరి అలాగే మరి ఖర్చులకు.
సరే, ఏదైనా భగవంతు సంకల్పం అమ్మ, ఏది జరిగినా కొంచెం ధైర్యంగా ఉండండి. ఇంకా అంతకుమించి చెప్ ఎవరు ఏం చెప్పలేము, ఏం చేయలేము కూడా. సరే, అందాకైతే నేను మీకు రేషన్ ఇస్తాను, ఓకేనా? ఆహా, పెద్ద మనుషులు వచ్చారా? ఇవ్వమ్మా, నేనైతే కిరాణా సామాన్లు ఇస్తున్నాను. నాన్న ఇది నీకోసం. ఇందులో అన్నీ ఉంటాయమ్మా, కిరాణా గ్రాసరీస్ అన్నీ ఉంటాయి, అన్నీ చూసుకోండి. ఉప్మా రవ్వ దగ్గర నుంచి ఆయిల్ ప్యాకెట్ వరకు అన్నీ ఉంటాయి. ఓకే, ఇగో తల్లి నీకు చీర, లం జాకెట్ అన్నీ ఉన్నాయమ్మా. ఇంకా రండి. బాయ్, నీ పేరేంటి? లోహిత. బాగుంది. ఇది కూడా మీకే, రెండు చీరలు తీసుకోండి. ఇంకా రండి. నీ పేరేంటి? Nice name. మీకు బట్టలు తీసుకోండి. అమ్మ, మీకు ప్రతి నెల ఆరు వేలు మందులకు అవుతున్నాయి కదా, సో నేను పదివేలు ఇస్తున్నాను, ఓకేనా? పదివేలతో పాటు నీకు వేరే వాళ్ళ నెంబర్ కూడా ఇస్తాను, ఏదైనా హెల్ప్ దొరకచ్చేమో ఒకసారి ప్రయత్నం చేయండి. తర్వాత అండ్ ఇప్పటికి ఏదైనా ఎమర్జెన్సీ ఏదైనా ఉంటే ఇంట్లోకి సరుకులు గట్రా ఏమైనా ఉంటే అవి నేను ఆల్మోస్ట్ ఇచ్చాను, ఇంకేమైనా కావాలన్నా కూడా కొనుక్కోండి, సరేనా?
Thank you.
ఈరోజు నువ్వు తొందరగానే క్యూర్ అవుతావు, భయపడకు. కొంచెం మందులు ఉన్న వరకు వేసుకుంటూ ఉండు, టైంకి భోజనం చేస్తూ ఉండు, సరేనా? ఏమో ఎవరు రాక ఎవలా మార్చుతుందో చెప్పలేం కాబట్టి మీ నీకు తొందరగా కిడ్నీ దొరుకుతుందేమో. నువ్వు అందరిలాగా మాకన్నా యాక్టివ్గా నువ్వు అన్ని పనులు చేసేసి మీ అమ్మ నాన్నని చక్కగా పోషిస్తావని ఆశిస్తున్నాను నేను.
Thank you madam.
Thank you.
తొందరలోనే మంచి ఆరోగ్యవంతుడు అవ్వాలని కోరుకుంటున్నాను నాన్న.
Thank you.
సరే మేడం.
నా కొడుకు బాగుంటే చాలు.
బాగుంటాడులేండి, దిగులు పడకండి. నెలలు పడ్డారు కదా శ్రమ, మీ శ్రమకి దేవుడు కనీసం ఏదో ఒక రోజు కరుణించి మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది జరుగుతుంది. సరేనా? మీ అబ్బాయి ఆరోగ్యంగా మళ్ళీ తిరిగి వస్తాడు చూడండి, కొద్ది రోజుల్లోనే మంచి జరుగుతుంది. సరేనా? ఏంటి బాధపడుతున్నారా? బాధపడకండి, బాధ ఉంటుంది, బాధ లేకుండా ఎలా ఉంటుందిలే కానీ బాధపడకండి దయచేసి. మళ్ళీ నేను వచ్చి మీ బాధని స్పెషల్గా గుర్తు చేసినట్టు అవుతుందేమో, బాధపడకండి.
నీళ్ళంటే మాకు సాయం చేయడం అదే చాలమ్మా.
సరేనండి, భోజనం ఇవాళ కంప్లీట్గా మంచిగా హ్యాపీగా మంచి జరుగుతుందని ఆశతో సంతోషంగా ఉండడానికి ప్రయత్నం చేయండి ఏమ్మా, సరేనా?
సరే.
నిండా ఇరవై ఏళ్ళు కూడా నిండలేదండి, పదో ఏటనే కిడ్నీ సమస్యతో బాధపడుతూ ఇప్పుడు ఇరవై ఏళ్ళు అంటే పది సంవత్సరాలుగా కిడ్నీ సమస్యతో బాధపడుతున్నాడు ఇరవై ఏళ్ళ అబ్బాయి రాజు. మరి కుటుంబ పరిస్థితి అయితే కొంచెం కష్టతరమే. నాన్నగారు టైలరింగ్ చేస్తారు, అమ్మేమో స్కూల్లో పనిచేసుకుంటారు. ఎట్టి తిరిగి చూసుకున్నా కూడా పది పదిహేను వేలు కంటే ఎక్కువ తెచ్చుకోరు. మరి కిడ్నీ అవయవదానం చేసేవాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఆ యువకుడికి చిన్నపిల్లడికి ఎవరైనా దానం చేయాలి అనుకుంటే కనుక మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సోర్స్ ఉంటే కనుక దారి చూపించండి. లేకపోతే వీళ్ళకి మెడిసిన్కి కూడా చాలా ఎక్కువ ఖర్చు అవుతుంది. నెలకి అంటే ఉన్న దాంట్లో నెలకు పది పదిహేను వేలు అవుతుంది, కానీ తగ్గించుకొని మెడిసిన్ తెచ్చుకుంటున్నారు, నెలకు ఆరు ఏడు వేలు ఖర్చు అవుతుంది. సో దానికి కూడా వీళ్ళు కష్టపడితేనే కానీ అవ్వని పరిస్థితి. కొడుకు బాగుపడాలని చెప్పేసి తిరగని హాస్పిటల్ లేదు, ఉండని ప్రాంతం లేదు, అలా శ్రమిస్తున్నారు కొడుకుని బ్రతికించుకోవాలని. ఏ తల్లిదండ్రులైనా ఎవరైనా చూస్తూ చూస్తూ ప్రాణానికి ఏమైనా అవుతుంది అంటే తల్లిదండ్రులు ఊరుకుంటారా చెప్పండి. సో వాళ్ళ ప్రయత్నాలు ఏవో వాళ్ళు చేస్తున్నారు. మరి వీడియో చూస్తున్న వాళ్ళు కూడా మీకు ఏదైనా సోర్స్ ఉంటే కనుక తనకి రెండు కిడ్నీలు కూడా ప్రాబ్లం అయిపోయింది, అట్లీస్ట్ ఒక్క కిడ్నీ ఉన్నా కూడా వీళ్ళకి కొంచెం భారం తగ్గుండేదేమో. వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ కూడా ప్రయత్నం చేశారు, వాళ్ళలో ఉన్న కిడ్నీ బాబుకి ఇచ్చేద్దామని, ఎవరిది సెట్ కాలేదు, బ్యాడ్ లక్ అని చెప్పుకోవాలి. మరి మీకు తెలిసిన కిడ్నీ దాతలు ఎవరైనా ఉంటే కనుక దయచేసి మమ్మల్ని కాంటాక్ట్ అయ్యి వీళ్ళకి అవకాశం కల్పించండి. ఓకే, సో వీడియో చూసిన వాళ్ళు ఎవరికైనా షేర్ చేసి వీళ్ళకి కొడుకుకి ఆరోగ్యం సెట్ చేసే అవకాశం కల్పిస్తారని కోరుకుంటున్నాను. Thank you so much అండి. వెళ్ళరానా మరి? Thank you.